లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నా కిచెన్లో చాలా చేంజెస్ అయితే చేశాను. అందులోనూ మెయిన్గా కుక్వేర్ అయితే కంప్లీట్గా మార్చేశాను. అల్యూమినియం, నాన్ స్టిక్ ఇవన్నీ కూడా తీసేసి కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ అయితే తీసుకున్నాను. అది కూడా ఆన్లైన్లో Indusvalley website నుంచి నేను తీసుకున్న కుక్వేర్ అన్నీ కూడా ఈరోజు మీకు డీటెయిల్గా చూపిస్తాను. అండ్ వాటితో యూజెస్, వాటి సైజెస్ ఏంటి, వాటి ప్రైసెస్ ఏంటి, క్వాలిటీ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు ఈరోజు జెన్యూన్ రివ్యూ అయితే షేర్ చేస్తాను. మీరు ఆన్లైన్లో అందులోనూ Indusvalleyలో ఏమన్నా కుక్వేర్ తీసుకోవాలి అనుకుంటే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూస్ఫుల్ అయ్యే చాలా ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే Indusvalley packing గురించి డెఫినెట్గా మాట్లాడుకోవాలి. ఆన్లైన్లో ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నామంటే అది మన దాకా చేరేంత వరకు ఖచ్చితంగా భయంగానే ఉంటుంది. ఎందుకంటే కొరియర్ సర్వీస్ అలా ఉంటుంది, ఎలా పడితే అలా విసిరేసి తీసుకొస్తూ ఉంటారు. బట్ Indusvalley వెబ్సైట్లో తీసుకున్న ప్రోడక్ట్స్ మాత్రం ప్యాకింగ్ చాలా స్టాండర్డ్గా చేస్తారు. మనం ఒక్క చిన్న బౌల్ ఆర్డర్ పెట్టుకున్నా కానీ దానికి డబల్ డబుల్ బాక్సెస్లో ప్యాక్ చేసి బబుల్ ర్యాప్తో కవర్ చేసి ఈ విధంగా చాలా స్టాండర్డ్గా ప్యాక్ చేసి పంపిస్తారు. సో ప్రోడక్ట్ మనకి రీచ్ అయ్యేంత వరకు మనం భయపడాల్సిన పని లేదు, కొంచెం కూడా డ్యామేజ్ అనేది లేకుండా చక్కగా డెలివరీ అవుతుంది. అండ్ ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ వన్ వచ్చేసి ఈ టస్లా అనమాట. ఇది అడుగు మందంగా విత్ లిడ్ తోటి చాలా బాగుంది. ఇందులో టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నేను తీసుకున్న ఈ మోడల్ అయితే ఒకటి ట్వంటీ టూ సెంటీమీటర్స్, ఇంకొకటి వచ్చేసి ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్. నేను తీసుకుంది వచ్చేసి ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ అనమాట. ఇది మనకి మిక్సింగ్ బౌల్ లాగా అండ్ డైరెక్ట్ కుక్ చేసుకునే బౌల్ లాగా కూడా యూజ్ అవుతుంది. అండ్ చపాతీ పిండి లాంటివి కలుపుకోవటానికి అయితే వన్ కేజీ పిండి వరకు ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. లిడ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. లిడ్ పైన చక్కగా ఇలా మిర్రర్ ఫినిష్ వచ్చి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడటానికి. అండ్ బౌల్స్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇందులో స్మాల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. నేను తీసుకున్నది బిగ్ సైజ్ అనమాట. అండ్ ఇది రౌండ్ షేప్లో తీసుకున్నాను నేను, మిక్సింగ్ బౌల్ లాగా యూస్ చేసుకోవాలని. అండ్ ఇందులో నార్మల్గా రైస్ కుక్ చేసుకునే బౌల్స్ లాగా కూడా ఆ మోడల్లో కూడా దొరుకుతున్నాయి. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి two thousand three hundred and ninety nine rupees పడుతుంది. దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ వ్యూ ప్రోడక్ట్లో కూడా ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్స్ అనమాట. కుక్కర్స్కి అయితే మనకి ఇలా యూజర్ మాన్యువల్తో పాటుగా ఫైవ్ ఇయర్స్ వారంటీ కార్డు కూడా వస్తుంది. అండ్ కుక్కర్స్ వచ్చేసి నాకు చిన్న కంప్లైంట్ ఉందండి. Indusvalley వెబ్సైట్లో నేను ఫస్ట్ ఇప్పుడు మీరు ఫోటోలో చూసిన మోడల్ కుక్కర్ తీసుకున్నప్పుడు అది నాకు లిడ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవ్వలేదు. అండ్ తరువాత నేను ఈ మోడల్ తీసుకున్నాను. ఈ మోడల్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ మోడల్ కుక్కర్స్లో నేను టూ సైజెస్లో తీసుకున్నాను, రెండు కూడా నాకు చాలా బాగా వర్క్ అవుతున్నాయి. ఈ మోడల్ కుక్కర్లో నాకు మెయిన్గా నచ్చింది అయితే హ్యాండిల్ డిజైన్ అండ్ కుక్కర్ లోతు వెడల్పు అనమాట. నార్మల్గా కుక్కర్స్ అంటే లోతు ఉంటాయి కానీ వెడల్పు తక్కువ ఉంటాయి. బట్ ఈ మోడల్లో ఏంటంటే లోతు ఎక్కువగానే ఉంది, వెడల్పు కూడా ఎక్కువగానే ఉంది. చూడండి, ఈ మాత్రం లోతు ఉంటుంది అండ్ వెడల్పు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వీటి లిడ్స్ కూడా చాలా బాగున్నాయండి. నార్మల్గా నేను ముందు వేరే కుక్కర్ తీసుకున్నాను చెప్పాను కదా, వాటి లిడ్స్తో కంపేర్ చేసుకుంటే ఈ మోడల్లో లిడ్స్ వెయిట్ అనేది ఎక్కువ ఉంది. అండ్ ఇందులో ఉండే గ్యాస్కెట్ సైజ్ కూడా పెద్దగా ఉంది. గ్యాస్కెట్ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా ఫిట్ అయింది.
నేను టూ సైజెస్లో తీసుకున్నాను చెప్పాను కదా, ఇది వచ్చేసి పెద్ద సైజ్ అనమాట. ఇది ఫైవ్ లీటర్ కెపాసిటీ. ఇందులో మనం వన్ కేజీ మటన్ వరకు ఈజీగా కుక్ చేసుకోవచ్చు. వీటి హ్యాండిల్స్ వచ్చేసి ఈ విధంగా పట్టుకోవడానికి వీలుగా ఉండేట్టు డిజైన్ చేశారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లోనే ఇంకొక కుక్కర్ తీసుకున్నాను సేమ్ మోడల్లో, three point five litre capacity. దీనికి కూడా ఈ విధంగా యూజర్ మాన్యువల్తో పాటు ఫైవ్ ఇయర్స్ వారంటీ కార్డు కూడా ఇచ్చారు. ఇది ప్రెషర్ కుక్కర్ అనే కన్నా ప్రెషర్ ప్యాన్ అనొచ్చు, ఎందుకంటే ఇది ప్యాన్ టైప్లోనే వెడల్పుగా లోతు తక్కువగా ఉంది. చూడండి ఈ విధంగా అడుగు చాలా మందంగా ఉంది. Three plus stainless steel bottom అనమాట. అండ్ మోడల్ అయితే సేమ్, ఫస్ట్ చూసిన ఫైవ్ లీటర్ కుక్కర్ ఇది మోడల్ సేమ్ ఉంటుంది. అండ్ విజిల్ దగ్గర వచ్చిన ఈ చిన్న డిజైన్ వల్ల మనకి ఫస్ట్ వచ్చే ప్రెషర్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా కుక్కర్ మొత్తం కూడా కారిపోకుండా కొంతవరకు ఇది హోల్డ్ చేస్తుంది. ఇది నిండిపోయిన తర్వాతే కుక్కర్ పైకి ఆవిరి నీళ్ళు అనేవి కారుతాయి అన్నమాట. సో ఇదొకటి మనకి బెనిఫిట్ అనమాట, కడిగేటప్పుడు ఈజీగా ఉంటుంది. అండ్ ముందుగా చెప్పుకున్నట్టు దీని హ్యాండిల్స్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి కుక్కర్ యూజ్ చేయడానికి. మనం స్టవ్ మీద పెట్టేటప్పుడైనా దించేటప్పుడైనా ఎక్కువ హీట్ అనేది రాకుండా అండ్ పట్టుకోవటానికి కంఫర్ట్గా ఉండేట్టు ఈ మోడల్ అయితే చాలా బాగుంది. అండ్ దీన్ని ప్రెషర్ కుక్కర్ అనే కన్నా ప్రెషర్ ప్యాన్ అనొచ్చు, ఎందుకంటే ఇది లోతు తక్కువగా వెడల్పు ఎక్కువగా ఉంటుంది. మనం దీన్ని కుక్కర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఫ్రైస్ లాంటివి చేసుకోవడానికి ప్యాన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ వీటి ప్రైసెస్ వచ్చేసి three point five litre capacity వచ్చేసి three thousand four hundred and ninety nine rupees పడుతుంది. అండ్ ఫైవ్ లీటర్ కెపాసిటీ వచ్చేసి three thousand seven hundred and ninety nine rupees పడుతుంది. వీటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ వ్యూ ప్రోడక్ట్లో కూడా ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. వన్ వచ్చేసి ఈ టర్బో కుక్ కడాయి అనమాట. ఇది three plus stainless steel turbo cook కడాయి. నా దగ్గర స్మాల్ సైజ్ ఉంది, బిగ్ సైజ్ కావాలన్నట్టుగా తీసుకున్నాను. దీనికి మనకి ఈ విధంగా స్టెయిన్లెస్ స్టీల్ లిడ్ వస్తుంది, విత్ సిలికాన్ హ్యాండిల్స్ వస్తాయి. ఇది సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అండి. Three point nine litre capacity అనమాట. కడాయి ఈ విధంగా లోతు తక్కువగా వెడల్పు ఎక్కువగా ఉంటుంది. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను తీసుకున్న బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసి two thousand seven hundred and ninety nine rupees పడింది. ఈ సిలికాన్ హ్యాండిల్స్ ఉండటం వల్ల మనం సపరేట్గా కుక్ చేసేటప్పుడు క్లాత్ పట్టుకోవాల్సిన పని లేకుండా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది అండ్ వ్యూ ప్రోడక్ట్లో కూడా ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బిర్యానీ పాట్ అనమాట. బిర్యానీ పాట్ నా దగ్గర ఆల్రెడీ ఉంది, మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ చేశాను మా రిలేటివ్స్ కోసం. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. నేను ఈ బిర్యానీ పాట్లో బిర్యానీ కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇందులో బిర్యానీ కుక్ చేసినప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది, ముక్కలు ఈవెన్గా కుక్ అవుతాయి, చాలా బాగుంటుంది. ఇది లోపలంతా కూడా ఈ విధంగా నాన్ స్టిక్ కోటింగ్తో వస్తుంది. ప్యూర్ స్టెయిన్లెస్ స్టీలే, బట్ నాన్ స్టిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ బాటమ్ వచ్చేసి మనం ఇండక్షన్ స్టవ్ మీద యూజ్ చేసుకోవచ్చు అండ్ నార్మల్ స్టవ్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్రీ ప్లే బాటమ్ అనమాట. అవుట్ సైడ్ వచ్చేసి బ్యూటిఫుల్ మిర్రర్ ఫినిష్తో ఉంటుంది. ఇది ప్రైస్ కూడా two thousand eight hundred and ninety nine rupees ఉంటుంది. ఈ ప్రోడక్ట్ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లోను అండ్ వ్యూ ప్రోడక్ట్లోనూ దొరికేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింగిల్ పీస్ లాగా కాకుండా కాంబో ట్రై చేద్దామని కాంబో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫోర్ పీసెస్ కాంబో అనమాట. ఇందులో మనకి ఫోర్ ఐటమ్స్ అయితే వస్తాయి. Kadai with lid and sauce pan ఒకటి, ఫ్రై ప్యాన్ ఒకటి, మూడు అయితే వస్తాయి. ఇవి మూడు కాంబోలో చాలా తక్కువ ప్రైస్కే దొరికేస్తున్నాయండి. కడాయి వచ్చేసి మీడియం సైజ్ అనమాట, మరీ స్మాల్ సైజ్ కాదు, మీడియం సైజ్ ఉంది. అండ్ దీనికి స్టెయిన్లెస్ స్టీల్ లిడ్ కూడా వస్తుంది. సేమ్ కాంబో మనకి లిడ్ లేకుండా కూడా అవైలబుల్ ఉంది. కాకపోతే అది కొంచెం సైజెస్ అనేవి తక్కువ ఉన్నాయి. ఆ కాంబోలో బౌల్స్ అన్నీ కూడా సైజెస్ తక్కువ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. అండ్ దీంతో పాటుగా ఫ్రై ప్యాన్ అయితే వస్తుంది. ఇది కూడా ట్రైప్లెస్ స్టెయిన్లెస్ స్టీల్ బాటంతో వస్తుంది, induction based and twenty two centimetres ఉంటుంది. హాఫ్ కేజీ వెజిటబుల్స్ వరకు ఫ్రై చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ సాస్ ప్యాన్ అనమాట. ఇది కూడా మనకి ఫోర్టీన్ సెంటీమీటర్స్ ఉంటుంది. వన్ లీటర్ పాల వరకు పడుతుంది. వీటి హ్యాండిల్స్ అండి, హ్యాండిల్స్ మెయిన్గా చాలా వెయిట్ ఉన్నాయి. బౌల్ ఎంత వెయిట్ ఉందో హ్యాండిల్ కూడా ఈక్వల్ వెయిట్ ఉంది. ఇలాంటి బౌల్స్ మనం స్టవ్ మీద పెట్టినప్పుడు పక్కకు పడిపోతూ ఉంటాయి కదా హ్యాండిల్ వెయిట్కి. బట్ ఇలా ఇవి అలా కాకుండా చక్కగా బౌల్ వెయిట్ ఉంది అండ్ హ్యాండిల్ కూడా వెయిట్ ఉంది. ఈ కాంబో ప్రైస్ వచ్చేసి three thousand seven hundred and ninety nine rupees పడుతుంది. అండ్ ఇందులో చిన్న సైజ్ ఉంది, చిన్న కాంబో కూడా అవైలబుల్ ఉంది. దానికైతే లిడ్ రాదు. ఆ కాంబో ప్రైస్ వచ్చేసి three thousand one hundred and sixty nine rupees ఏమో పడుతుంది. అది కొంచెం తక్కువ ప్రైస్ ఉంది. బట్ అందులో ప్రోడక్ట్స్ కూడా కొంచెం చిన్నగా వస్తాయి అండ్ లిడ్ కూడా ఉండదన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ స్ట్రైనర్ పాట్ ఒకటి తీసుకున్నాను. ఇది మనకి రైస్ కుక్ చేసుకోవడానికి, ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి, పొటాటోస్ బాయిల్ చేసుకోవడానికి అండ్ నూడిల్స్ బాయిల్ చేసుకోవడానికి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ లిడ్కున్న ఈ హోల్స్ డిజైన్ వల్ల మనం ఇందులో ఏది బాయిల్ చేసినా వాటర్ని స్ట్రైన్ చేయడానికి పెద్దగా ఇబ్బంది పడకుండా జస్ట్ ఒక సైడ్కి వంచేసి చాలా సింపుల్గా వాటర్ని స్ట్రైన్ చేసుకోవచ్చు. అండ్ లిడ్ పడిపోవచ్చు కదా అని డౌట్ రావచ్చు. లిడ్ పడిపోకుండా కూడా పక్కన మనకి హ్యాండిల్స్ ఇస్తారు. ఈ బౌల్ సైజ్ కూడా కొంచెం పెద్దగానే ఉంది. ముప్పై కేజీ రైస్ వరకు ఈజీగా కుక్ చేసుకోవచ్చు. అండ్ ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ అండి. ఇది చుట్టుపక్కల అంతా కూడా కొంచెం నార్మల్ థిక్నెస్తో ఉంది. అండ్ బాటమ్ వచ్చేసి ట్రీప్లే స్టెయిన్లెస్ స్టీల్ బాటమ్ అయితే ఉంది. అండ్ ఇది బాటమ్ వచ్చేసి మనకి ఇండక్షన్ బేస్ తోటి వస్తుంది. ఇండక్షన్ స్టవ్ మీద యూస్ చేసుకోవచ్చు అండ్ నార్మల్ స్టవ్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. మనం ముందుగా చెప్పుకున్నట్టే మిగతా బౌల్స్ హ్యాండిల్స్ లాగా కాకుండా దీనికి హ్యాండిల్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా క్లిప్స్ టైప్లో ఉంటుంది. పైన పెట్టే లిడ్ని గట్టిగా పట్టేసుకునేలాగా ఉంటుందన్నమాట. ఇది కడాయిలాగా మొత్తం అంతా కూడా ఒకే థిక్నెస్లో లేదు. బాటమ్ మాత్రం కొంచెం థిక్గా ఉంది. అండ్ చుట్టుపక్కల లిడ్ లిడ్ వచ్చేసి కొంచెం పల్చగా అనిపిస్తున్నాయి. మరీ పల్చగా అయితే లేవు, బట్ బాటంతో కంపేర్ చేసుకుంటే పల్చగానే ఉన్నాయి. నార్మల్గా అన్నం పొడి పొడిగా రావటానికి మనం చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉంటాం కదా, బట్ ఇలా అన్నాన్ని వార్చి వండితే మాత్రం ఎలాంటి బియ్యంతోటైనా అన్నం పొడి పొడిగానే వస్తుంది. ఇది పాతకాలం పద్ధతి అయినప్పటికీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మెయిన్గా అన్నం వార్చి వండే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నం వార్చేటప్పుడు చేతి మీద పడిపోతూ ఉంటుంది, మూత జారిపోతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది చూడండి, క్లిప్స్ అనేవి ఈ విధంగా ఫిక్స్ చేసేసుకుంటే మనకి లిడ్ అస్సలు బయటికి రాదు, చాలా టైట్గా క్లోజ్ అయిపోతుంది. క్లిప్స్ని ఈ విధంగా పైకి ఫిక్స్ చేసేసి అన్నాన్ని మనం వార్చామంటే చాలా సింపుల్గా ఈ విధంగా వార్చేసుకోవచ్చు.
ఇందులో వండిన అన్నం కూడా చూడండి పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇది ప్రైస్ కూడా two thousand two hundred and ninety nine rupees పడుతుంది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ వ్యూ ప్రోడక్ట్లో కూడా ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ స్టడ్ ప్యాన్. ఇదైతే చిన్న కడాయి లాగా చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇందులో పెద్ద సైజ్ తీసుకుందాం అనుకున్నాను, బై మిస్టేక్గా చిన్న సైజ్ ఆర్డర్ చేసుకున్నాను. బట్ ఇది వచ్చిన తర్వాత నాకు చాలా చాలా నచ్చేసింది, క్యూట్గా చాలా బాగుంది. సో రిటర్న్ పెట్టాలనిపించలేదు, నెక్స్ట్ టైం మళ్ళీ పెద్ద సైజ్ తీసుకోవచ్చులే అన్నట్టుగా ఇదే ఉంచేసుకున్నాను. ఇది నేను తీసుకోవడానికి మెయిన్ పర్పస్ వచ్చేసి ఫిష్ కర్రీస్ అనమాట. ఏమైనా ఫిష్ ఫ్రైస్ లాంటివి చేసుకోవడానికి అడుగు ఫ్లాట్గా ఉండే బౌల్స్ అయితే బాగుంటాయి అన్నట్టుగా ఇది తీసుకున్నాను. చూడండి బాటమ్ అంతా కూడా ఒకే విధంగా చాలా చాలా క్యూట్ ఉంది ఇదైతే. అసలు నేను ఫిష్ కర్రీ పర్పస్ మీద తీసుకున్నాను, కానీ ఇది నార్మల్గా అన్ని రకాల కర్రీస్కి యూజ్ చేసుకోవచ్చు. ఇండక్షన్ బేస్ ఉంటుంది, మళ్ళీ నార్మల్ స్టవ్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ రీసెంట్గా లాంచ్ అయిన ప్రోడక్ట్ అనమాట Indusvalleyలో. చాలా చాలా బాగుంది కదా. ఇది కూడా ట్వంటీ టూ సెంటీమీటర్స్లో ఉంది అండ్ బౌల్ మొత్తం కూడా ఒకే థిక్నెస్తో ఉంది. నాకు అది చాలా బాగా అనిపించింది. చాలా వెయిట్ ఉందన్నమాట, చూడటానికి చిన్నగా ఉన్నా కానీ పిట్ట కొంచెం కూతగనం అంటారు కదా, ఆ టైప్లో చూడటానికి చిన్నగా ఉన్న వెయిట్ ఎక్కువ ఉంది, క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఈ మధ్య కాలంలో నేను తీసుకున్న కుక్వేర్లో నాకు బాగా నచ్చేసిన కుక్వేర్ ఇది. అనుకోకుండా ఆర్డర్ చేసినప్పటికీ ఇది నాకు ఫేవరెట్ అయిపోయింది. దీనికి ఈ విధంగా స్టెయిన్లెస్ స్టీల్ లిడ్ వస్తుంది. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను తీసుకున్న ఈ స్మాల్ సైజ్ ప్రైస్ వచ్చేసి two thousand three hundred and thirty nine rupees పడింది. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ వ్యూ ప్రోడక్ట్లో కూడా ట్యాగ్ చేస్తాను. ఆర్డర్ చేసే ముందు మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేయండి, ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఈ మల్టీ కుక్కర్ అనమాట. ఇది నిజంగానే మల్టీ పర్పస్గా యూజ్ అవుతుంది. రైస్ బాయిల్ చేసుకోవచ్చు అండ్ స్ట్రైనర్గా యూజ్ అవుతుంది, స్ట్రీమర్గా యూజ్ అవుతుంది, వెజిటబుల్స్ బాయిలింగ్కి, కుకింగ్కి, రైస్ కుకింగ్కి అండ్ ఫ్రైస్కి, రసం లాంటివి పెట్టుకోవడానికి, సాంబార్ లాంటి వాటికి, బిర్యానీ లాంటి వాటికి కూడా యూజ్ అవుతుంది. చాలా చాలా బాగుంది. మల్టీ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది మన తెలివితేటల మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మన ఆలోచనల్ని బట్టి, మనం వండే వంటల్ని బట్టి ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ మోడల్లో మనకి టోటల్గా ఫోర్ పార్ట్స్ అయితే వస్తాయి. ఒకటి స్ట్రీమర్, ఇంకొకటి స్ట్రైనర్ అండ్ ఒకటి లిడ్ వస్తుంది. అండ్ ఇలా మెయిన్ బౌల్ అయితే ఒకటి వస్తుంది. ఇది చాలా పెద్దగా ఉందండి సైజ్ కూడా. ఇందులో మనం సాంబార్ పెట్టినా ఈజీగా ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి సరిపోతుంది. ఇది కూడా induction based three plus stainless steel బాటమ్తో వస్తుంది. ఇండక్షన్ మీద యూస్ చేసుకోవచ్చు, నార్మల్ స్టవ్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ట్వంటీ వన్ సెంటీమీటర్స్ ఉంది. ప్రైస్ కూడా నేను ఇప్పటి వరకు తీసుకున్న అన్ని కుక్వేర్లో ఇదే కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంది. మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు కదా, సో ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ బాటమ్ అనమాట, బాటమ్ సెట్. అండ్ దీని లోపల పెట్టడానికి ఈ విధంగా స్ట్రైనర్ అయితే ఇచ్చారు. ఈ స్ట్రైనర్ పెట్టేసి అడుగున వాటర్ పోసేసి ఇందులో వెజిటేబుల్స్ వేసేస్తే ఉడికిపోతాయి. అండ్ ఉడికిన తర్వాత ఇలా పైకి తీసేసామంటే ఆటోమేటిక్గా వాటర్ అంతా కూడా స్ట్రైన్ అయిపోతుంది. అండ్ ఓన్లీ వెజిటేబుల్సే కాకుండా నూడిల్స్ లాంటివి బాయిల్ చేసుకోవడానికి అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నూడిల్స్ లాంటివి బాయిల్ చేసినప్పుడు వెంటనే మనం స్ట్రైన్ చేయకపోతే ఆ వాటర్ వేడికే ఓవర్ కుక్ అయిపోతూ ఉంటాయి కదా. ఇందులో బాయిల్ చేసుకోవటం వల్ల మనకు ఆ ప్రాబ్లం ఉండదు. అవి మనకు కావాల్సినంత బాయిల్డ్ అయిన వెంటనే మనం ఈ విధంగా పైకి లేపేసామనుకోండి, ఆటోమేటిక్గా ఇందులో ఉన్న వాటర్ అన్నీ కూడా స్ట్రైన్ అయిపోతాయి. అండ్ హాట్ వాటర్ తీసేసి కూల్ వాటర్ పోసి ఇమీడియట్గా అందులో పెట్టామంటే నూడిల్స్ ఓవర్ కుక్ అవ్వటం లాంటి ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. అండ్ పైన ఉన్న ఈ చిన్న స్ట్రీమర్ వల్ల మనం మోమోస్ అయినా లేదా వినాయక చవితి వస్తుంది కదా, కుడుములు లాంటివైనా సరే ఈజీగా బాయిల్ చేసుకోవచ్చు. దీనికి ఈ విధంగా గ్లాస్ లిడ్ అయితే వచ్చింది. టోటల్గా త్రీ పార్ట్స్ అయితే వచ్చాయి. ఒకేసారి మనం బాయిల్ చేసుకోవచ్చు అండ్ స్ట్రీమ్ చేసుకోవచ్చు. కింద దాంట్లో రైస్ బాయిల్ చేసుకుంటూ పైన దాంట్లో వెజిటబుల్స్ స్ట్రీమ్ చేసుకుని రైస్ స్ట్రైన్ చేసిన తర్వాత ఈ వెజిటబుల్స్కి పోపు పెట్టేసి కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు కంప్లీట్గా మనకి కుకింగ్ అంతా కూడా ఒకే బౌల్లో అయిపోతుంది, ఎక్కువ బౌల్స్ కూడా పడవు. ఈ మల్టీ కుక్కర్ ప్రైస్ వచ్చేసి four thousand one hundred and ninety nine rupees ఉంది. అండ్ ఇక్కడ నేను చూపించిన అన్ని ప్రోడక్ట్స్లో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా దాన్ని మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ వీడియో చూస్తున్నప్పుడు వ్యూ ప్రోడక్ట్ అని వస్తుంది కదా, అందులో కూడా ట్యాగ్ చేస్తాను. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేయండి. ఎంఐఎన్ఐ మినీ అని టైప్ చేసి ఆ కూపన్ కోడ్ ఎంటర్ చేసి కనుక మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే మీరు ఆర్డర్ చేసే ప్రతి ప్రోడక్ట్ మీద ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇక్కడ నేను చూపించిన ప్రోడక్ట్సే కాకుండా Indusvalley వెబ్సైట్లో మీరు ఏ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నా మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేసుకోవడం వల్ల ప్రోడక్ట్ మీద ఉన్న ప్రైస్లో మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే యాడ్ అవుతుంది. సో కూపన్ కోడ్ యూజ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియోలో నేను చూపించిన ప్రోడక్ట్స్లో మీకు ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.